హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఇవాళ సౌమ్య కొత్తగా ఈ వీడియో చూపిస్తుంది అని చెప్పేసి చూస్తున్నారా? ఏం లేదండి, వీడియో అయితే చూసేయండి, చాలా బాగుంటుంది. ఏంటక్క మీకు కూడా ఆవులు ఉన్నాయా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. మాకేం లేవండి, మా పక్కింటి వాళ్ళకైతే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి ఒక 3-4 డేస్ నుండినే కొంచెంగా ఉందన్నమాట. అంటే డెలివరీ టైం దగ్గర పడ్డట్టు అనిపిస్తూ ఉంది. ఇంకా నేనైతే అనుకున్నాను అనమాట, నేనైతే వీడియో తీసుకుందాం డెలివరీ టైంలో అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంకా పక్కింటి వాళ్ళది కదా, మనం ఎలా తీసుకోవడం, ఒకవేళ డెలివరీ టైంకి నేను ఉంటానో లేదో, నాకు తెలుస్తుందో లేదో, ఆ టైం అంటే పర్ఫెక్ట్ టైం అనమాట. ఇంకా ఆ టైంకి నాకు తెలుస్తుందో లేదో అని చెప్పేసి అలా ఫీల్ అయ్యేదాన్ని. కాకపోతే నేను మనసులో అనుకున్న దాన్ని ఆ దేవుడు ఇట్టే నెరవేర్చేశాడండి. అదేంటంటే ఇంకా వీడియో అయితే తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను కదా, ఇవాళ మార్నింగే ఇదైతే కొంచెం నొప్పులు పడుతుందంట. ఇంకా ఆమె పరిగెత్తుకుంటూ వెళ్ళిందనమాట వాళ్ళని వీళ్ళని పిలుచుకురావడానికి. నాకైతే ఎక్స్పీరియన్స్ అయితే ఉందండి, చేసి కాదు చూసి. ఇంకా అలా చూద్దామని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీసుకుందామని చెప్పేసి వెళ్ళానన్నమాట. వెళ్ళేసరికి ఇంకా వాళ్ళ ఇంట్లో అయితే ఎవ్వరు లేరు ప్రస్తుతానికి, ఆమె ఒక్కతే ఉంది. ఆమెకు అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా డెలివరీ అనమాట. అందుకోసమని చెప్పేసి భయపడిపోయి ఇంకా ఆమె అటు ఇటు తిరుగుతుందండి. ఇంకా మా హస్బెండ్ కూడా వెళ్ళామన్నమాట మేము. వెళ్ళేసరికి ఇంకా చూసారు కదా, స్టార్టింగ్ అప్పుడు కాళ్ళు మొహం రెండు ఒకేసారిగా వచ్చినట్టు అనిపించింది. ఇంకా అంటే అక్కడ ఎవరు మగవాళ్ళు అంటే జెంట్స్ ఎవరు లేకపోవడంతో ఇంకా మా హస్బెండే డెలివరీ చేశారు. ఇంకా మా హస్బెండ్ పురుడు పోసారనమాట, ఫస్ట్ టైం అంట. నిజంగా ఎక్స్పీరియన్స్ మాకు, నేను కూడా అంటే చూశాను కానీ మరీ ఇంతదగ్గరగా చూడడం ఇదే ఫస్ట్ టైం. ఇంకా చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా ఎవరి చేతిలో పురుడు పోసుకోవాలో వాళ్ళ చేతిలోనే పోసుకుంటారనమాట. సేమ్ ఇది కూడా అలానే అయిందని నేను ఫీల్ అవుతున్నాను. నాకైతే మేము అక్కడికి వెళ్ళడం వర్తే అనిపించిందండి. నిజంగా ఆ ఎక్స్పీరియన్స్ మాత్రం నిజంగా అంత ఇంత కాదు, మాటల్లో చెప్పలేనంత ఆనందం అనమాట. ఇంకా మేము అక్కడ నుంచి అయితే వచ్చేసాం. ఇంకా ఆడా మగ అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు, ఏదైంటది కామెంట్ చేసేయండి.
ఇవాళ
అలా ఏం వద్దులే వ్లాగ్ స్టార్ట్ చేసేది అని చెప్పేసి అనుకున్నానండి. కాకపోతే ఆ డెలివరీ ఇంకా వీడియో తీసుకోవాలనిపించింది, ఇంకా వీడియోతో స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అలా వీడియో మూవ్ అవుతూ ఉంది, ఇంకా ఎండ్ వరకు అయితే చూసేయండి. మా హితి అయితే ఇక్కడ అంటే రోజా చెట్టు ఉంది కదా, పూలు వాటిని కోసి దూరా, ఇంకా ఒక పువ్వు అయితే విచ్చుకుంది, అంటే విడిగిపోయింది బాగా, కోసి ఇవ్వు అని చెప్పేసి అయితే ఇక్కడికి తీసుకొచ్చిందండి. ఇంకా ఇందులో కరెక్ట్గా ఇప్పటికీ 3 అయితే కోసామండి, 3 అయితే కోసామన్నమాట. నిజంగా భలే ఉన్నాయి పూలు, ఒకటి వెనుక ఒకటి, ఒకటి వెనుక ఒకటి. నిద్రలేచి చూసేసరికి విచ్చుకునేసి ఉంటుందన్నమాట. భలే ఉంటుంది చూడ్డానికి. నేనైతే ఫుల్ హ్యాపీ. మా చెట్టులో, నేను పెంచుతున్న చెట్టులో పువ్వు పూసి అది నేను పెట్టుకుంటే నిజంగా ఆనందం అంతా ఇంత కాదనమాట.
నన్ను కోయమని చెప్పింది హితి, కాకపోతే నేను కోస్తుంటే వీడియో ఎవరు తీస్తారు చెప్పండి, అందుకోసం అని చెప్పేసి హితి దగ్గరే కోపించాను. ఎందుకంటే ఆమె కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ అయినట్టు, ఏదైనా వర్క్లో ఉంటే నువ్వు కోసుకోరాపమ్మా అని చెప్తే ఆమె కోసుకొచ్చేటట్టు ఇంకా అలా అన్నమాట. ఇంకా హితి అయితే కోసింది, కానీ ఇక్కడ చూడండి కొంచెంగా కోసేసింది అనమాట. నేను చెప్పాను, చూపించాను, అక్కడికి పెట్టింది, అక్కడ కట్ అవ్వలేదంట, అందుకోసం అని చెప్పేసి పైన కట్ చేసేసింది. ఇంకా ఫ్లవర్ అయితే ఈ కలర్ అండి, కొంచెం white and pink colour, double colour అనమాట. చాలా బాగుంది చూడ్డానికి. ఇంకా ఇది వచ్చేసి చూడండి ఎల్లో కలర్ అనమాట. ఏమైందో ఏమో తెలీదు కానీ ఇలా పురుగు అయితే పట్టేసిందండి. నిజంగా వచ్చిన ఒక్క పువ్వు ఫస్ట్ పువ్వు అనమాట. ఇంతకు ముందే ఇంకొక మొగ్గ అయితే వచ్చిందండి, ఎవరు గిల్లేశారో తెలియదు కానీ దాన్ని తుంచేశారనమాట. ఇది సెకండ్ అనమాట. అంటే ఫస్ట్ మనం తీసుకున్నప్పుడు ఉన్న పువ్వు కాకుండా ఇది సెకండ్ దండి. ఇంకా అది కూడా కొంచెం పురుగు అయితే పట్టేసింది. ఇంకా పువ్వు కూడా మరీ అంతగా అయితే ఇడగలేదనమాట. ఇంకా సర్లే తీసేద్దాం అన్నట్టు ఇంకా హితితే అయితే అది కూడా కోపిచ్చేసాను.
ఇది చూడి, చెప్పిన దానికి ఇది కొంచెం ఎక్కువగా కట్ చేసిండవు, లేకపోతే దీన్ని కూడా ఇడికెత్తేసింటావు కదా. సరే.
పరాకది ఎండిపోయింది.
ఎండిపోయింది కాదమ్మా, పులుగు పడిపోయింది.
పరాక.
పారేయల్లా, వద్దు రామా.
నీ కదా?
నాకు కాదు, నీకే.
ఏ, నాకు అది బాకే.
<laughs> బాలేదా?
అది విషయం. సగం ఆమె కోసమే మొక్కలైతే పెంచుతున్నానండి, ఆమెకి పెట్టుకోవడానికే. అలాంటిది ఆమె నాకు వద్దు అని చెప్పేసి అంటుందన్నమాట. సర్లేండి, పిల్లలు ఏమన్నా ముద్దుగా ఉంటారనమాట. ఇంకా ఇది చూస్తున్నారు కదా, రచ్చ రచ్చగా ఉందండి. అంటే పిల్లలు ఆడుకున్నారనమాట ఇంతసేపు. అలా ఆడుకొని బయటకైతే వెళ్ళారండి. మా ఇంట్లో ఉన్నది నలుగురు పిల్లలు కాబట్టి ఇంత మాత్రమన్నా ఉంటుందన్నమాట. ఇంకా రచ్చ రచ్చ చేస్తూ ఉంటారు, మేము తోస్తూ ఉంటాం. ఎంత క్లీన్ చేసినా సరే ఇల్లు ఇల్లుగా పెట్టరండి, ఎక్కడున్నవంతా తీసేస్తూ ఉంటారనమాట. ఎక్కడో లోపలున్నవి మరీ వెతికి తీసుకొచ్చేస్తుంది హితిక. వాటిని తీసుకొచ్చి ఆడ వేస్తుందా, ఇంకా దాన్నైతే చిందరవందరగా చేసేస్తారు చింటూ Bittu చారు వీళ్ళంతా కలిసి. ఇంకలా మేము క్లీన్ చేసుకుంటూ ఉంటామన్నమాట. రోజు మాకు ఇది పని అయిపోతుంది. ఫుడ్ తిన్నప్పుడైతే ఇంకా పెద్దగా చేసేస్తారనమాట. సంగటి అయితే ఎలాగోలా క్లీన్గా తింటారండి. అదే అన్నం తిన్నారే అనుకో ఇంకా అంతే అనమాట. నిజంగా ఇల్లంతా అదే ఉంటుంది, ఇంకా క్లీన్ చేసుకోవాలి. ప్రస్తుతానికైతే ఇంకా చింటూ Bittu హితికి వీళ్ళ ముగ్గురికి స్నానాలు అయితే చేపించేశానండి. చాలాసేపే వెయిట్ చేశాను, ఎండ వస్తుందేమో ఇంకా పోద్దాం అన్నట్టు. ఇంకా ఎండ ఎంతకీ రాకపోగా ఇంకా కరెక్ట్గా ఒక 2:30 3కి అయితే పోసేసానండి. అప్పటికి కూడా ఎండ అయితే రాలేదనమాట, ఏదో లైట్గా వచ్చింది. సర్లే వచ్చిందే మేలు అని చెప్పేసి ఇంకా పోసేసానమాట. ఇంకా స్నానాలు చేపించేసి వాళ్ళలా బయట వదిలేసి ఇంకా ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. పిల్లలు పెద్దవాళ్ళని చూస్తూ పెరుగుతారంటే ఏమో అనుకున్నానండి, ఇంతలా అప్డేట్ అవుతారు, ఇంతలా నేర్చుకుంటారు అని అస్సలు అనుకోలేదనమాట. అదేంటి అంటే ఇంకా ఈ వీడియో చూసేయండి, మీకే అర్థమైపోతుంది. నేను ఒక సైడ్ వీడియోస్ తీసుకుంటూ ఉంటాను కదా ఎప్పుడు అలా అన్నమాట. ఇప్పుడు వీళ్ళు కూడా అదే పని చేస్తున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి కొంచెంసేపు అంటే చారు తీసిందనమాట హితి చేస్తుంటే. ఇప్పుడు వచ్చేసి హితి తీస్తుంటే చారు చేస్తుందనమాట. ఇంక ఇలా ఒకరికొకరు ఇది చేసుకుంటూ వీడియోస్ అయితే తీసుకుంటున్నారండి. కాకపోతే అది మొబైల్ కాదన్నమాట, క్యాషియో, దాంతో తీసుకుంటున్నారు. వీళ్ళ ముగ్గురు అక్కడ ఉంటే ఇంకా చింటూ మాత్రం కదిరమ్మతోనే. ఇంకా చింటూకి కదిరమ్మ అంటే కొంచెం అభిమానం ఎక్కువ అండి. అంటే వాడు తినేది ఏదైనా సరే తెచ్చి ఇచ్చేస్తాడు. ఇంకా ఆమెతోనే కొంచెం ఎక్కువగా టైం స్పెండ్ చేస్తుంటాడనమాట. నిజానికి కదిరమ్మతో ఉంటే కొంచెం హ్యాపీగా, అంటే మాకంటే కాదు కానీ ఇంకా కదిరమ్మతో అంటే నేను మా అమ్మ ఇంట్లో వాళ్ళకి, ఆ తర్వాత ఇంకా కదిరమ్మ అనమాట. చింటూకి అలా అండి చాలా ఇష్టం అనమాట. నిజంగానే కదిరమ్మకు కూడా చింటూ అంటే అంతే ఇష్టం. ఇంకా నిద్ర కూడా పెట్టేస్తుంది, అలా ఇష్టం అనమాట.
ఇంకిలా
పిల్లలైతే ఆడేసుకుంటున్నారండి. మా శ్రీజన్ ఏదో చేసి చూపిస్తారంట మీకు, ఇంకా చూసేయండి. అదేంటా అని చెప్పేసి నేను కూడా ఆశ్చర్యంగా చూస్తున్నాను. ఫస్ట్ ఒకసారి అయితే చేశాడండి, కాకపోతే పిల్లలు దాన్ని చెడ్ చేశారనమాట. అందుకోసమని చెప్పేసి మళ్ళీ ఒకసారి అయితే చేపిస్తున్నాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కాలం పిల్లలు నిజంగానే అసలు నేను ఈ వయసులో ఇంతలా ఆలోచించలేదండి. వీళ్ళు కొంచెం ఇన్నోవేటివ్గా ఆలోచిస్తూ ఉంటారనమాట. నేను చాలామంది పిల్లల్నే నేను గమనించానండి, అంటే మా చుట్టుపక్కల ఉన్న పిల్లల్ని అయితే గమనించాను అనమాట. కొంచెం ఇన్నోవేటివ్గానే ఆలోచిస్తారండి ప్రతిదీను, డైలాగ్స్ చెప్పడంలోనూ. అంటే మా శ్రీజన్ ఏంటంటే ఇలా కొత్త కొత్తవి చేయడంలో చాలా ఇన్నోవేటివ్ అండి. నిజంగానే చాలా కొత్తగా చేయాలని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటాడనమాట. వానికి ఏదైనా మంచిగా వచ్చినా లేకుంటే ఏదైనా కొత్తగా ట్రై చేసినా అది నాకు చూపిస్తూ ఉంటాడు వచ్చినప్పుడల్లా. అందులో ఇదొకటనమాట. ఇది చూడండి, అచ్చం పెళ్లి కొడుకులాగే ఉంది కదా. ఇంకోలాగా చూస్తే ఇది ఒక భూతం లాగా కూడా ఉంది కొంచెంగా. చాలా బాగుంది కదండి చూడ్డానికి. ఇంకా నాకు కూడా ఒకేసారిలో చేయడం వచ్చేసింది. మీకు వచ్చిందా లేదా కామెంట్ చేసేయండి, ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా వాళ్ళ తాత ఎక్కడికన్నా వెళ్ళి వచ్చాడు అంటే ఇలా అన్నమాట. పిల్లలు
పొగులంతా కనిపించినా కనిపించకపోయినా తాత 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 అని ఇలా అరుస్తూనే ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.